అందరికీ నమస్కారం. గత కొన్ని రోజుల నుండి STP 2 మోటార్లన్నీ చెడిపోయినాయి. మన STP 2 నుంచి వచ్చే డ్రైనేజ్ వాటర్ అన్నీ అక్కడ ఎవరు పోవడం లేదు. మోటార్లన్నీ చెడిపోయినా అక్కడ మొత్తం STP 2 నుంచి మురుగునీరు పోయే పరిస్థితి లేదు. మరి గతంలో ఒక అతను ఏదో మాట్లాడు, మా ఎమ్మెల్యే చేసిన అతను మాట వినండి. ఈడు ఈడు చూడు, ఒకసారి ఈడు చూడండి. ఈడు
పట్టణ ప్రజలకు నమస్కారం. ఈ రోజు మనం తాడిపత్రి రూరల్ మండలంలో ఇక్కడ దినవరపల్లి కాలనీ STP 2 దగ్గర ఉన్నాము. ఇది పూర్తి బ్లాక్ అయింది. పైప్ లైన్ 120 మీటర్లు ఎమ్మెల్యే పెద్దారెడ్డి అన్న గారు అదంతా చేపిస్తున్నారు.
ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు చేపించి ఈడికి నేను చెప్తాను ఒకటే. ఈడికి నేను చెప్పేది ఏంటంటే, రా ఇప్పుడు రమ్మని, ఇప్పుడు వచ్చి చెప్పిమని ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారిని ఇప్పుడు చెప్పిమని. ఇప్పుడు మొత్తం ఊరంతా బస్సు పట్టించినారు కదా మొత్తం అంతా. మా కమిషనర్ ఉన్నాడు, డిఈ గారు ఉన్నాడు, ఏఈ గారు ఉన్నాడు. మీరు ఊరు నాశనం చేయడానికి వచ్చారా మీరు తాడిపత్రికి? మీరు ఊరు నాశనం చేయడానికి మాత్రమే వచ్చారు తాడిపత్రికి. కమిషనర్ తక్కువతోటి మా తాడిపత్రి దోచుకోవడానికి వచ్చారు. సిగ్గు లేదా అంటున్నా కానీ మీకు? ప్రజలే, మీరు ఎక్కడ తిరిగితే అక్కడ ప్రజలే మీరు మీ బండ్లపైన చెప్పులు ఇసిరేసి మిమ్మల్ని బయటికి తీసుకొడతారు. రొంతన్నా మీరు తీసుకునే జీతానికి రొంతన్నా పనిచేస్తారా మీరు? ఒకసారి ఆలోచించండి. మొత్తం డ్రైనేజ్ అంతా గబ్బు పట్టించారు. చెప్పాను ఆ రోజు, ఎక్కడ పడితే అక్కడ తొగదంటారా, ఎక్కడ పడితే చేద్దంటారా, ఒక డ్రైనేజ్ అంతా నాశనం అవుతుందని. మీరు విన్నారా? టైలర్స్ కాళ్ళు అంతే, పగలు కొట్టారు పోయినారు కాంట్రాక్టర్ కోసం, పగలు కొట్టడం పోవడం. ఆ రోజు వారం 10 రోజులు టైలర్స్ కాళ్ళు ఇబ్బంది పడుతుంటే మా చైర్మన్ గారు పోయి దగ్గర ఉండి పనులు చేపిస్తున్నారు. సిగ్గుందా కమిషనర్ మీకు? డిఈ కానీ కమిషనర్ కానీ సిగ్గుందా మీకు ఏమన్నా కానీ? మీరు తింటే కడుపుకి అన్నమైనా ఒకసారి మీరు చేస్తారా? కూర్చొని అంత పెద్ద క్యాబిన్లో కూర్చుంటారా? మీకు ఎందుకు కూర్చుంటారా? తాడిపత్రి మున్సిపాలిటీలో ప్రజల కోసం కూర్చున్న ఆలోచన ఉందా మీకు? ఎట్లా మున్సిపాలిటీకి వచ్చి కూర్చుంటారా? మీకు సిగ్గుందా మీకు ఒకసారన్నా? పనికి మాలరా ఎందుకు మీరు ఉండేది? ఇంకా చెత్త విషయానికి వస్తే డీజిల్ కూడా పట్టడంలే. చెత్త తరలించే ఈరోజు డీజిల్ కూడా ఆపేశారు. తాడిపత్రి పట్టణంలో వాటిలో కానీ చెత్త వాహనాలు రావు. చెత్త ఎందుకంటే డీజిల్ పట్టడంలే. ఈ ఇంజనీర్ గాడు ఉన్నాడు. ఈ ఇంజనీర్ గాడు ఎమ్మెల్యే గారితో కుమ్మక్కయ్యి మా చైర్మన్కి చెడ్డ పేరు తెచ్చే విధంగా వ్యవహరిస్తున్నాడు ఈ ఇంజనీర్ గాడు. కాస్తనా తెలివి ఉండాలా మీకు? మనము తాడిపత్రిలో పనిచేస్తున్నాం, తెలివి ఉండాలా మీకు?
మీకు వీడు మాట్లాడాడు కదా వీడియోలో, చెప్తున్నా ఇప్పుడే, చేతనైతే చేపియండి, లేదా సాయంత్రం వరకు మా చైర్మన్ గారు చేపిస్తారు. సొంత ఇంటిలా చూసుకుంటారు మా చైర్మన్ తాడిపత్రి పట్టణాన్ని, దానికి గబ్బు పట్టించకొచ్చారా మీరు అందరూ. ఊరుగాని ఊరు నుంచి వచ్చారు. ఎమ్మెల్యే గారేమో అక్కడ తుమ్మెంపల్లి నుంచి దోచుకోవడానికి ఇక్కడికి వచ్చాడు. ఈ కమిషనర్ గారు వచ్చినాడు, డిఈ గారు వచ్చినాడు, ఇంజనీరింగ్ గారు వచ్చాడు. వీళ్ళందరూ తాడిపత్రి దోచుకోవడానికి వచ్చి చచ్చారు తప్ప ఇక్కడ మీరు తాడిపత్రి బాగు చేసేది ఏమైనా ఉందా? సొంత ఇంటిలో తీసుకుంటారు ప్రభాకర్ రెడ్డి గారు తాడిపత్రి పట్టణాన్ని నాశనం నాశనం చేసి పెట్టారు. సిగ్గుందా మీకేమన్నా? కానీ తాడిపత్రి మా బాధ వేస్తుంది మాకు, కడుపు మంట. ఎందుకంటే గెలిచినాం, ఒకప్పుడు తాడిపత్రి నెంబర్ 1 ఉంది, ఇప్పుడు 0 స్థానాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు మీరు. ఎందుకైనా వచ్చారు మీరు ప్రజల్లో జీతాలు తీసుకుంటారు కదా, పన్నులు కట్టేటప్పుడు ఇంటింటికైనా పన్ను కలెక్ట్ చేసుకుంటారు కదా, జీపులు పెట్టుకొని ఆ పన్నుతో జీతాలు తీసుకుంటారు కదా, సిగ్గు లేదా మీకు ఏమన్నా కానీ? ఈరోజు చెప్తున్నా, ఈరోజు మీరు ఆ వీడియోలో మాట్లాడాడు కానీ ఎమ్మెల్యే కానీ వాడు ఉన్నాడు షాడో సూర్యుగాడు, ఆ కాంట్రాక్టర్లు ఎందుకున్నారా? ఏమనంటే సొంత నిధులు సొంత నిధులు అంటున్నారు. మరి కాంట్రాక్టర్లు బిల్లుల కోసం బిల్లులు పెట్టుకుంటారు, ఆ ఎమ్మెల్యే కమిషన్ ఇవ్వాలా, ఈ సూర్యగాని కమిషన్ ఇవ్వాలా, కానీ బిల్లులు ఏమో బిల్లు పెట్టుకుంటారు, పైగా సొంత నిధులు. ఏడున్నాయి సొంత నిధులు? వీళ్ళ కమిషన్ల కోసమే కాంట్రాక్టర్ ఉండేది, పనులు చేయడానికి కాదు. వీళ్ళ కమిషన్ల కోసమే కాంట్రాక్టరు, కమిషన్ల కోసమే వర్క్ ఆర్డర్ లేకుండా పోయి టీఎస్ గారు రోడ్డు అంతా పగలగొట్టినారు. పోటీ నేను కమిషన్, నీకు కమిషన్ వస్తుంది, నేను పని చేస్తా, నేను నీకు ఎక్కువ కమిషన్ పగలగొట్టి పెట్టడమే. ఎవడు దాన్ని చూసుకునేది? ఆ రోడ్డు పట్టడానికి ఎవరు రోడ్డు పట్టడు మొగడైతే పగలగొట్టినాడు, మళ్ళీ కంప్లీట్ చేయాలి కదా. పగలగొట్టి పోయినాడు. మా చైర్మన్ గారు పోయి ప్రజలందరూ వాళ్ళందరూ బాధలు చూడలేక పోయి మన పోయి పని చేస్తున్నారు. ఇప్పుడు క్లియర్ అయిపోతుంది 4-5 రోజుల్లో. ఇది ఇప్పుడు మోటార్ చెడిపోయినా ఎవడు చేసేటోడు? ఎవడు చేసేటోడు? ఎవడు రండి, ఎవరి చేత కాదు, ఎవరి చేత కాదు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి చేతనే అవుతుంది. చూద్దాం, మీరు చేయరు, మీ చేత కాదు. సాయంత్రంలో మేమే పని మొదలుపెట్టి గంటలో మా చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి చేసి డ్రైనేజ్ అంతా మొత్తం సాఫీగా జరిగేలా చూస్తాడు. ఒక్కసారి కమిషనర్ గారికి, డిఈ గారికి, ఏఈ గారికి ఒక్కటే ఒకటి చెప్తున్నా, మీరు ప్రజలతో జీతాలు తీసుకొని తాడిపత్రి పట్టణ ప్రజల కోసం పనిచేస్తున్నారు తప్ప ఎమ్మెల్యేగా తొత్తుగా కాదు. మీకు ఎమ్మెల్యే తొత్తుగా అంటే వాళ్ళ ఇళ్ళలో పని చేసుకోండి, సిగ్గు శరం ఉండాలా మీకు. మళ్ళా మీకు కూర్చుంటారు కదా, మేము సమస్యలు చెప్తున్నాం కదా, కూర్చుంటారు కదా, వింటున్నారు. మీరు సిగ్గు శరం ఉంటే కాస్త ఆలోచన చేయండి. పొద్దున్న లేస్తారు, కనీసం ఒక్క పూటన్నా అరే ఈరోజు తాడిపత్రిలో మనం ఉన్నాము, వాళ్ళ ప్రజల కోసం ఏదైనా ఒక్క పూటన్నా కానీ వాళ్ళ కోసం పనిచేద్దాం, ఒక్క పూటన్నా ఆలోచన చేయండి. రైట్, తాడిపత్రి ప్రజలను ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈ కమిషనర్ గారు, డిఈ గారు, ఏఈ గారు ఎమ్మెల్యే గారితో తొత్తుగా వ్యవహరించి వాళ్ళ తొత్తుగా ఉండి మా చైర్మన్ చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రవర్తిస్తున్నారని తాడిపత్రి పట్టణ ప్రజలను గమనించండి. నమస్కారం.